ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతే రామానుజాయ నమః. రోహిణి గారికి భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన పెరుమాళ్ తిరుముజి. ఇన్నముదం ఊట్టుగే నింగేవా పైంకిళియే தென்னரங்கம் பாடவல்ல சீர் பெருமாள் பொன் இன் சிலை சேர் நுதலியர் வேர் சேலரர்கோன் எங்கள் குலசேகரன் என்னே கூறு ஆரம் கெடப்பரன் அன்பர் கொள்ள அரண்டு அவர்களுக்கே வாரங்கொடு குடப்பாம்பில் கையிட்டவன் மாத்தலரை வீரம் கெடுத்த செங்கோல் கொல்லிக்காவன் வில்லவர்கோன் சேரன் குலசேகரன் முடிவேந்தர் சிகாமணியே. మూడో పదికంలోని నాలుగో పాసురం. ఉమ్మియే ఉడయ్యే ఉగందు ఓடும் இம்மண்டலத்தொடும் கூடுவது இல்லையான் அண்டவாணன் அரங்கன் வன் பேய்முலை உண்டவாயந்தன் ఉన్మత్తన్ కాణ్మినే. ఎవరితో కూడకూడదు, ఎవరితో చేరాలి అని ఎంత అద్భుతంగా అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. ఉన్నియే ఉడయ్యే, అన్నము వస్త్రం కోసం పరితపించే వారితో నేను చేరను. అండవాణన్, బ్రహ్మాండంలో నిర్వాహకులైన ఆ తిరువరంగంలో వేంచేసి ఉండే పరాత్పరుడు మన రంగనాథుడు. ఆ పెరియ పెరుమాళ్లే కన్నపిరాన్. అండవాణన్, బ్రహ్మాండాలకి నిర్వాహకుడైన ఆ శ్రీమన్నారాయణుడే ఆ కన్నపిరాన్గా అవతరించాడు. అవతరించి ఏం చేశాడు? వన్ పెయ్ములై, యశోదమ్మ పాలు ఇస్తాను అంటే విడిచి, వన్ క్రూరమైన, ఏంటి క్రూరమైన అంటే కన్నపిరాన్కి పాలు ఇవ్వడానికి తన స్తనాలకు విషాన్ని రాసుకుని వచ్చింది ఆ క్రూరమైన మనసు కలిగిన పిశాచి పూతన. ఆ పూతన ములై ఉండ, ఆ పూతన పాలను కూడా భోగ్యంగా స్వీకరించినాడు ఎవరు? ఉన్మత్తన్ కాణ్మిని. అలాంటి వాడికి నేను వ్యామోహడను అయినాను. అలాంటి కన్ననిప్పుడు ఎక్కడ వేంచేసి ఉన్నాడు అంటే అరంగన్ తిరువరంగంలో నిత్యవాసంగా వెంచేసి ఉన్నాడు ఆ కన్నపిరానే అని ఈ పాశ్రంలో అనుగ్రహించారు. ఐదో పాశ్రం. తీదిల్ నన్నెరి నన్నెరి నిర్కా అల్లాదు సెయ్ నీదియారుடும் కూడువదు இல்லையான் ఆది ఆయన్ అరంగన్ అం తామరై పేదై మా మామణవాళన్ తన్ పిత్తనే. లోక విషయాలకు ఆశతో పెరుమాళ్ళకి దూరమవుతున్నారే, పెరుమాళ్లకు ఈడు పడట్లేదే, పెరుమాళ్లకు ఈడు పడని బద్దులు సంసారులతో నేను చేరను అని తొమ్మిది పాసురాలలో అద్భుతంగా అనుగ్రహించారు. ఒక్కొక్క పాసురంలో ఒక్కొక్క విధమైన అధికారంతో నేను చేరను అని అనుగ్రహిస్తున్నారు. ఇవన్నీ ఒక శరణాగతానికి ఉండాలి అని అనుగ్రహిస్తున్నారు. ఈ తొమ్మిది పాసురాలలో నేను ఎవరితో చేరను అని కులశేఖర పెరుమాళ్ అనుగ్రహిస్తున్నారు.
సమాశ్రయణం అయిన వారందరినీ ఈ తొమ్మిది ఉండాలి అని. ఆనుకూల్యస్య సంకల్ప ప్రాతికూల్యస్య వర్జనం. పెరుమాళ్లకు ఇష్టమైనదే ఆచరిస్తా, పెరుమాళ్లకు ఇష్టం లేనిది నేను చెయ్యనే చెయ్యను. ఒక శరణాగతన్ ఈ తొమ్మిది వైభవాలు ఆచరించాలి. పేదై మామనవాళన్ తన్ పిత్తనే హం తామరై. అందమైన తామర పుష్పాన్నే నివాసంగా భావించిన పెరియ పిరాటియార్. మా మనవాళన్, మా అన్న అక్షరం తాయార్లకి మనవాళన్ అన్న పదానికి రెండిటికి చెందుతుంది. కనుక మధ్యలో మన కులశేఖర పెరుమాళ్ అనుగ్రహిస్తున్నారు. మా అంటే గొప్ప వైభవం కలిగిన, అంటే గొప్ప వైభవం కలిగిన వారు పెరియ పిరాటియార్. అలాంటి పెరియ పిరాటియార్కి మనవాళన్ వల్లభుడైన పెరియ పెరుమాళ్ అని అనుగ్రహిస్తున్నారు. మనం పెరుమాళ్ల దగ్గరకు వెళ్ళి వేరేవి ఏవి కోరకూడదు, కైంకర్యాన్నే ప్రార్థించాలి. నీదియార్ అంటే నీతి కలవారు. ఆ నీతి కలవారు అని చెప్పాలి కదా కులశేఖర పెరుమాళ్. నీది ఆరుడు క్షుద్ర సాధనాంతరాలను ఆశ్రయించిన వారు ఏమని భావిస్తారు అంటే నాది మంచి మార్గము అని భావిస్తారు. వారి భావనలోనే మన కులశేఖర పెరుమాళ్ళు నీది ఆరుడు అని అనుగ్రహిస్తున్నారు. కన్నన్ జగత్కారణభూతుడు, అందరివాడు కదా అంటే లేదు లేదు, ఆయన్ చాలా సులభుడిగా కన్నన్గా అవతరించాడు అని. అరంగన్ మరి ద్వాపరయుగంలో లేము కదా, ఆ కన్ననే ఇప్పుడు పెరియ పెరుమాళ్ళుగా వెంచేసి ఉన్నారు. అలాంటి పెరియ పెరుమాళ్ళ అం అందమైన తామరై తామర పైన మా మనవాళ్ళన్ గొప్ప వైభవం కలిగిన ఆ తామర పుష్పాన్ని నివాసం కలిగిన పెరియ పిరాటియారికి వల్లభుడైన వల్లభుడికి పిత్తనే వ్యామోహుణ్ణైనాను అని అనుగ్రహిస్తున్నారు కులశేఖర పెరుమాళ్. ఆరోపాశ్రం. ఎంబరత్తర్ అల్లారుడుం కూడలన్ ఉంబర్ వాష్వై ఒన్నాగ కరుత్తిలన్ తన్బిరాన్ అమరర్కు అరంగనగర్ ఎంబిరానుక్కు యజుమయుం పిత్తనే. ఎంబరత్తర్ నాలాంటి వారు కాని వారితో నేను కూడను అని అనుగ్రహిస్తున్నారు. నాలాంటి కాని వారు అంటే దాసత్వం లేనివారు అని. విషయాంతర సంబంధం కలిగిన వారితో నేను కూడను అని కులశేఖర పెరుమాళ్. స్వరూపం ఏమిటి, ఆశ ఏమిటి? కైంకర్యమందు ఆశ కలిగిన వారు, దాసత్వమే స్వరూపం కలిగిన వారు మన కులశేఖర పెరుమాళ్. కైంకర్యం ఎందు నిరాశ కలిగిన వారితో నేను కూడను, కూడలన్ అంటున్నారు. ఉంబరన్ వాజ్వై ఒన్నాగ కరుత్తిలన్. ఇంద్ర పదవి ఇచ్చినా నాలుగు లోకాలకు పద్నాలుగు లోకాలకు అధిపతి అయిన చతుర్ముఖ బ్రహ్మగారు సత్యలోకంలో ఉంటారే, ఆ సత్యలోకంలో బ్రహ్మగారి పదవి ఇచ్చినా ఏ లోకంలోనూ పదవి ఇచ్చినా అది నాకు తృణంతో సమానం.
అలాంటి నాకు వద్దు, అలాంటి వారితో నేను కూడను. తంబిరాన్ అమరర్కు నిత్యసూరులకు స్వామి పరాత్పరుడు, నిత్యసూరులకు నిర్వాహకుడు. ఇప్పుడు ఎక్కడ నివాసంగా వెంచేసి నిత్యవాసంగా వెంచేసి ఉన్నారు అంటే అరంగనగర్ తిరువరంగ ఆస్థానంలో నిత్యవాసంగా వెంచేసి ఉండే పెరియ పెరుమాళ్లకు ఎంబిరానుక్కు సులభుడు. అంత పరాత్పరుడు తిరువరంగంలో ఇంత సౌలభ్యంగా వెంచేసి ఉన్నాడే. యజుమయం పిత్తని. ఇప్పటి వరకు ఐదు పాసురాలలో పిత్తని అని వచ్చింది, కానీ ఈ పాసురంలో యజుమయం పిత్తని సర్వదేశ సర్వకాల సర్వావస్థలలోనూ వ్యామోహుడను అయ్యే ఉంటాను అని అనుగ్రహిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ పాసురంలో. ఏడో పాసురం. ఎత్తిరత్తిலும் యారొడుం కూடும் అచ్చిత్తந்தன்னை தவித்தரன் செங்கல் மால் அத்தனே அரங்கா ఎన్ను అజైకినేన్ పిత్తనాయ్ ఒజిందేన్ ఎంబిరానుక్కే. ఎత్తిరత్తిலும் యారొడుం కూடும் అచ్చిత్తందన్నై, నేను ఈ గోష్ఠితో నేను కూడను, ఈ గోష్ఠితో నేను కూడాలి అన్న మనసు ఇచ్చినవాడు పరమాత్మ. సెంగణ్మాల్ పుండరీకాక్ష అని అద్భుతంగా అనుగ్రహించారు. అత్తని ఓ స్వామి, అరంగా ఎన్నో అజైకినేన్, ఇంత ఉపకారం చేసిన ఈ గోష్ఠిలో చేరకూడదు, ఈ గోష్ఠిలో చేరాలి అన్న వివేకం వ్యత్యాసం తెలియజేసే మంచి బుద్ధిని మంచి హితాన్ని తెలియజేసిన ఓ పుండరీకాక్ష, నీకు తిరిగి ప్రత్యుపకారంగా ఏమి చేయగలను? అత్తని ఓ స్వామి, అరంగా అని నామ సంకీర్తన చేయగలను. పిత్తనాయోషిందేన్ ఎంబిరానుక్కే, అలాంటి ఉపకారకుడికే నేను వ్యామోహుడిని అయినాను అని ఈ పాశ్రంలో అనుగ్రహిస్తున్నారు. అడియన్ రాణి రామానుజదాసి.